హాయ్ అండి, నేను ధరణి చింతపల్లి. ఇది శ్రీరామనవమి రోజు వ్లాగ్ అన్నమాట. నేను పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి అలాగే ఇల్లు అంతా తుడిచేసి మాప్ పెట్టేసి ఇలా పిల్లల కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చట్నీకి ప్రిపేర్ చేసేస్తున్నాను. నేనైతే పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత తింటాను, కానీ పిల్లలు అప్పటి వరకు ఆగలేరు కదా. పిల్లలు మా వారికి ముందే పెట్టేస్తాను. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత నేను నా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటాను. అంతా కంప్లీట్ అయ్యేసరికి 10, 11 అయిపోద్ది. అందుకనేసి ముందు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ సంగతి చూసిస్తే తర్వాత వాళ్ళు ఆడుకుంటూ ప్రశాంతంగా ఉంటారు. నేను కూడా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చని వాళ్ళ కోసం అయితే చట్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ చట్నీకి సరిపడేంత పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను ఆయిల్లో. ఇవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా చేస్తానండి బ్రేక్ఫాస్ట్లోకి. నేను ఇక్కడైతే టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికోసం పచ్చిమిర్చిని వేపు తీసేసిన తర్వాత ఇందులోకి ఒక 3 పెద్ద సైజు టమాటోస్ని ఇలా కట్ చేసుకుని ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి వీటంతటిని కూడా బాగా మిక్స్ చేసేసి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటాను. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా కుక్ అయిపోద్ది. అలాగే ఇందులో వాటర్ కూడా బయటకు వచ్చేసి మనకి చట్నీకి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టేస్ట్కి సరిపడే అంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ని యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 to 6 minutes అలా వదిలేస్తే టొమాటోస్ అంతా కూడా చక్కగా బాగా కుక్ అయిపోతాయి. ఇలా టమాటాస్ చూస్తుంటే వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోయి టమాటాస్ బాగా మెత్తపడిపోయిన తర్వాత ఇందులో వాటర్ ఎక్కువగా ఉంటే కనుక కొంచెం దగ్గరికి అవ్వనివ్వాలి. వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, చట్నీ పలచగా అయిపోద్దని నేను ఇంకొంచెం దగ్గరికి అవ్వనిచ్చాను. ఇలా కన్సిస్టెన్సీ కొంచెం వాటర్ ఇలా ఉంటే సరిపోద్ది చట్నీకి. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవడానికి సైడ్కి పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇంకో బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చల్లార్చిన టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంది, నాకు అలవాటే కాబట్టి నేను మిక్సీ చేసేస్తున్నాను. ఈ టొమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసేసి మొత్తం అంతా మిక్సీ చేసేసుకోవాలి. ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ని హీట్ చేసుకొని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అంతా కూడా కొంచెం చిట్పట్లాడనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పచ్చడి, అందులోకి దీని అంతటిని కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే ఈ టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్లే. నాకైతే ఇడ్లీలోకి చాలా ఇష్టం ఈ టమాటా పచ్చడి. వేడివేడి ఇడ్లీలోకి ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ ఇడ్లీ కూడా వేసేస్తున్నాను. వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులోకి ఇడ్లీ పాత్రని, ఇడ్లీ రేకుల్ని పెట్టేసి ఈ మూత పెట్టేస్తే చాలా త్వరగా కుక్ అయిపోద్ది. ఒక 5 మినిట్స్ అయితే సరిపోద్ది ఇడ్లీ.
కుక్ అవ్వడానికి. ఇడ్లీ కూడా ఉడికిపోయింది కాబట్టి నేను మూత తీసేసి ఒకసారి చెక్ చేస్తున్నాను, ఉడికిందా లేదా, ఎక్కడైనా పిండిలాగా ఉందా అని. ఇడ్లీ మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు తీసేస్తున్నాను, బయటికి తీసేసి పిల్లలకి పెట్టేస్తాను. పిల్లలకి మా వారికి, పిల్లలు ఆల్రెడీ ఆకలి ఆకలి అంటున్నారు, అందుకని వాళ్ళ కోసం ఇడ్లీ తీసేస్తున్నాను. ఇడ్లీ మనం తీసుకునేటప్పుడు వేడి వేడి ఇడ్లీ అయినా సరే ఇలా స్పూన్ని వాటర్లో డిప్ చేసి ఒకసారి ఇలా తీస్తే కనుక ఇడ్లీ రౌండ్గా చక్కగా ఎక్కడ పాడవకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి వేడివేడిగా ఇడ్లీలోకి కారంగా పుల్ల పుల్లగా ఉండే టమాటా పచ్చడిని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలకి ఇచ్చేసాను. పిల్లలు మా వారు ముగ్గురు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేలోపు నేను దేవుని దగ్గర అన్నీ సర్దేసుకున్నాను. దేవుడి ఫొటోస్ అవన్నీ తుడిచేసి పేపర్ వేసేసి నీట్గా సర్దేశాను. ఇప్పుడు అటు ఇటు మామిడి కొమ్మలు ఎక్కువ లేవు అనేసి ఒక రెండు అయితే తీసుకొచ్చారు. దాన్నే దేవుడి దగ్గర అలా పెట్టేశాను. అటు ఇటు పెట్టేసి పువ్వులు అయితే తీసుకొచ్చారు నైటే. ఆ పువ్వులన్నీ కూడా దేవుడి దగ్గర నీట్గా సర్దేసుకుంటున్నాను, దేవుడికి పెట్టేస్తున్నాను. ఇలా ఒక చామంతి పువ్వు, రెండు గులాబీలు పెడితే చాలా అందంగా ఉంటుంది. ఈ రోజైతే మందార పువ్వులు ఎవరి దగ్గర లేవండి, ఎందుకంటే పూజ కాబట్టి అందరూ పెట్టేసుకుంటారు దేవుళ్ళకి. అందుకని నేను బయట నుంచే తెమ్మంటే మా వారు నిన్ననే తీసుకొచ్చారు. ఇలా అన్నిటిని కూడా దేవుడి దగ్గర నీట్గా సర్దుకుంటున్నాను. ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెమటలు ఉక్కపోతా, కానీ ఇంకా దేవుడి మీద భక్తితోని అలాగా పూజ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అంతా కంప్లీట్ చేసుకుని శ్రీరామనవమికి శ్రీరాముడి కళ్యాణం చూడడానికి కూడా వెళ్ళాలి. అందుకని పిల్లలు ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. నేను ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకుని వాళ్ళు ఆడుతూ ఉంటారు, మధ్య మధ్యలో వస్తారు, డిస్టర్బ్ చేస్తారు, నేను ఇది పెడతాను అది పెడతాను అంటారు. వాళ్ళు చూసుకుని పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. మొత్తం ఫస్ట్ అయితే అన్నిటిని సర్దేసుకుంటాను నేను. దేవుడి దగ్గర పూజ ఐటమ్స్ అన్నీ కూడా మొత్తం అంతా పెట్టేసుకుని అప్పుడు నేను ప్రసాదమైన పానకమైన ఏదైతే చేస్తానో ఆ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అవన్నీ చేసుకుంటూ ఉన్నానంటే మళ్ళీ ఇక్కడ నీట్గా అందంగా సర్దుకోలేను దేవుడి దగ్గర. అందుకని ముందు దేవుడి దగ్గర అంతా కూడా నీట్గా సర్దేసుకున్న తర్వాత అన్నీ అరేంజ్ చేసేసుకొని ఒత్తులతో సహా అన్నీ వేసేసుకుని నేను తర్వాత ప్రసాదం స్టార్ట్ చేస్తాను. ఎక్కువ ప్రసాదాలు చేయాలి అనుకుంటే కనుక, లేదా వరలక్ష్మి వ్రతం ఇలా ఏవైనా కొంచెం పెద్ద పండుగలు ఉన్నాయి అని అనిపిస్తే నేను పూజ దగ్గర అలాగే ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేయలేను. మధ్యలో పిల్లలు ఉంటారు, పిల్లల్ని కలిపి మొత్తం అంతా మేనేజ్ చేయలేను కాబట్టి మా అమ్మని రమ్మంటాను. వస్తే అమ్మ ఇంకా ప్రసాదాలు చేయడం చేస్తుంది. నేను ఇంకా దేవుడి దగ్గర సర్దుకుంటూ పిల్లల్ని అంతా కూడా చూసుకుంటాను. ఇలా చిన్న చిన్నగా అయితే నేనే చేసేసుకుంటాను. ఇక్కడ ఒత్తులు అన్నీ వేసేసుకుని ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తాను. పండగలు వస్తే ముందు రోజు లేదా 2-3 రోజుల నుంచి హడావిడి ఉంటుంది కదా, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అని. కానీ ఆ ఫీలే ఫీల్ మరి. ఇప్పుడు నేను ప్రసాదం కోసం అయితే అదే పానకం చేస్తాం కదా శ్రీరామనవమికి, దానికోసం ఇక్కడ ఒక బౌల్కి కొంచెం బొట్టు పెట్టేసి ఒక అర లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను. దాంట్లోకి స్వీట్నెస్కి సరిపడా హాఫ్ కప్ వరకు బెల్లాన్ని తురుముకొని మొత్తం అంతా కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఈ బెల్లంలోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేశాను. మిరియాల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే బెల్లం పానకంలో కంపల్సరీగా మిరియాల పొడి వేస్తాం కదా, అందుకనే నేను ఇక్కడ యాడ్ చేశాను. మొత్తం అంతా బెల్లం అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలి. నాకు ఇక్కడ టైం లేదు కాబట్టి నేను జస్ట్ నార్మల్గా మిక్స్ చేసేసాను. కొంచెం అయితే లోపల బెల్లం ఉండిపోయింది. ఇప్పుడు ఇందులోకి తులసాకులను కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసాను. మేము తీసుకునేటప్పటికి మాత్రం మొత్తం అంతా కూడా బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా దేవుడి దగ్గర పెట్టడానికి ఒక గ్లాస్లోకి తీసేసుకుని బెల్లం పానకం అయితే రెడీ చేసేసాను. ఇది ఇంకా దేవుడి దగ్గర పెట్టుకుని పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక్కడ మా పాప కూడా చిన్న చిన్నగా దేవుడి పాటలు ఏవో తనకు వచ్చినవి లేదా క్లాసికల్ డ్యాన్స్లో వచ్చిన సాంగ్స్ అవి ఇవి పాడుతుంది. నేను తనతో ఇలా పాడమ్మా, ఈ సాంగ్ పాడమ్మా, అలా పాడు అని తనతో చెప్తూ మాట్లాడుతూ ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇలా మాట్లాడుతూ పూజ చేయకూడదు అది ఇది అంటారు, కానీ మరి నేను అలా మాట్లాడకపోతే నా పిల్లలు కంట్రోల్ అవ్వరండి. పూజ దగ్గరికి వచ్చేసి అన్నీ లాగేస్తూ చిరాకు చేసేస్తారు. అందుకని మనసు ప్రశాంతంగా ఉండాలి, కానీ మాట్లాడితే ఏంటి మాట్లాడకపోతే ఏంటి అని నేనైతే అనుకుంటాను. నేనైతే పైకి మాట్లాడుతున్నా లోపలైతే భక్తితో ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. దీపారాధన చేసేసి ఇలా దేవుడి దగ్గర అక్షింతలు కూడా వేసేసాను. వేసి కుంకుమ గంధం కూడా పెట్టుకున్నాను. అలాగే మా పాపకు పెడతానంటే లేదమ్మా నేను పూజ అంతా అయిన తర్వాత నేనే పెట్టుకుంటాను అని అంటుంది. చూడండి తను కూడా పెట్టుకుంటుంది. క్లిప్ అయితే యాడ్ నేను ఇక్కడ ప్రసాదాలు అయితే ఎక్కువైతే ఏమీ చేయలేదు, ఎందుకంటే గుడికి వెళ్ళాలి కాబట్టి ఇంట్లో నాకంత టైం కూడా లేదు, పిల్లలతోటి కుదరలేదు. అందుకని నేను దేవుడి దగ్గర బెల్లం అలాగే ఈ పానకం ఒకటే చేశాను. దేవుడి దగ్గర తాంబూలం పెట్టాను అంతే. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాను. దేవుడి దగ్గర పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాంబ్రాణి కూడా పెట్టేశాను సైడ్కి. ఇంకా వచ్చేసారండి మా ఇద్దరు టైగర్స్ వచ్చి ఇంకా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేసారు. గంధము కుంకుమ అన్నీ పెట్టేసుకుని దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా దేవుడికి నా కోరికలు ఏవో చిన్న చిన్న కోరికలు అన్నీ కోరేసుకొని నేను కూడా దండం పెట్టుకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇలా గడిచింది మా పూజ. ఈ శ్రీరామనవమి రోజు మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. మరి మీరు కూడా చేసుకున్నారా శ్రీరామనవమి పూజ? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అని అంటే ముందుగా గుర్తొచ్చేది మాత్రం బెల్లం పానకం కదా. మరి ఆ పానకం ఎందుకు ఇస్తారు? ఎన్నో పూజకి పెట్టవలసిన నైవేద్యాలు ఎన్నో ఉన్నాయి, కానీ అవేమి పెట్టకుండా బెల్లం పానకం ఎందుకు ఇస్తారు? ఎందుకంటే శ్రీరామనవమి మంచి ఎండల టైంలో వస్తుంది కదా, అందుకని ఆ ఎండకి మన బాడీలో ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది కదా, అలా ఏమీ జరగకుండా కూల్ అవ్వాలి బాడీ అనేసి ఈ బెల్లం పానకం ఇస్తారంట, తెలుసా మరి? ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ఇంకా గుడికి వెళ్దామని రెడీ అయ్యి బయలుదేరుతున్నాం. ఇంకా ఏ పండగలు వచ్చినా సరే గుడికి వెళ్ళాలి అంటే ఎర్లీ మార్నింగ్ మన పూజ అంతా కంప్లీట్ చేసుకుని 8 to 9 కల్లా గుడికి వెళ్ళిపోవాలి. కానీ శ్రీరామనవమికి టెన్షన్ ఏమీ ఉండదండి. కళ్యాణం అంతా అయ్యేసరికి లేట్ అవుతుంది, 12, 12:30 అలా అయిపోద్ది. ఈలోపు మనం ఎప్పటికైనా సరే వెళ్ళొచ్చు. ఇంకా నేనంతా పూజ కంప్లీట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళేసరికి 11 అయిపోయింది. ఇంకా 11కి ఇలా గుడి దగ్గరికి వచ్చాము. గుడి అంటే ఎప్పుడైనా శ్రీరామనవమి బయటే కదా కళ్యాణం చేస్తారు. ఇంకా మేము వచ్చి ఒక 2 గంటల వరకు కూర్చున్నాము. కూర్చుని పూజ అంతా కూడా చూసాము, శ్రీరాముల వారి కళ్యాణం. ఇంకా మా పిల్లలు ఇలా ఆడుతున్నారు. చిన్న పాపకైతే నిద్ర వచ్చేస్తుంది. తను మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా పడుకోలేదు, అందుకని నిద్ర కోసం చూస్తుంది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ అన్న సంతర్పణ అయితే పెడుతున్నారు. అన్న సంతర్పణ అంటారా, అన్నదానం అంటారు, మరి నేనైతే అన్న సంతర్పణ అంటున్నాను. శ్రీరాముల వారి కళ్యాణం ఎక్కడ చేసినా సరే భోజనాలు మాత్రం, అన్న సంతర్పణ మాత్రం కంపల్సరీగా పెడతారు. ఇంకా మేము కూడా భోంచేద్దామని కూర్చున్నాము. ఇక్కడైతే వైట్ రైస్, పులిహోర, ఒక దోసకాయ పచ్చడి, పాపడు, ఆలు బజ్జీ, పప్పు, వంకాయ కర్రీ, పెరుగు, సాంబార్, అలాగే లాస్ట్లో తినడానికి ఒక అరటిపండు. ఇంకా పెద్ద పాప అయితే పెద్దది కాబట్టి తను తినేస్తుంది. చిన్న పాప మాత్రం ఇది కావాలి అది కావాలి అంటే మళ్ళీ అది ఇచ్చాక అది వద్దంటది. అలా ఏమీ తినలేదండి. ఒక రెండంటే రెండు ముద్దలు మాత్రం పెరుగన్నం తినింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. చూడండి, బండి దిగదంట, బండి మీదే ఉంటుందంట. దా దా అంటుంది వాళ్ళ డాడీని. బండి ఎక్కిస్తే మళ్ళీ ఇంకొకసారి బయటికి వెళ్ళిపోద్దంట. లోపలికైతే రాను రాను అంటది, నాన్న నాన్న నాన్నతోనే ఉంటాను అనేసి. ఇంకా బయట ఒక 2 నిమిషాలు అలా కూర్చోబెట్టి, వేప చెట్టు కింద చాలా చల్లగా ఉందండి, ఒక 2 నిమిషాలు అలా కూర్చోబెట్టి ఇంకా లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నాను. తీసుకెళ్ళి కొంచెం ఏమైనా తినిపించేసి ఇంకా పడుకోబెట్టేస్తాను. ఎండ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి. ఇదండి మా శ్రీరామనవమి ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. This is Dharani Chinthapalli signing off. Bye bye.